Everybody listen carefully. మన ప్రాజెక్ట్ని స్టడీ చేయడానికి ఎల్లుండి ఫారిన్ డెలిగేట్స్ వస్తున్నారు. ఇది మనకు golden opportunity. We must do it. ఈ ప్రాజెక్ట్లో కనుక మనం సక్సెస్ అయితే ఇలాంటి ఫారిన్ ప్రాజెక్ట్స్ మనకు చాలా వస్తాయి. సో వాళ్ళని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకునే దగ్గర నుంచి సెండ్ ఆఫ్ ఇచ్చే వరకు అడుగడుగునా మన కల్చర్ తాకట్టుకోవాలి.
నాకు వదిలేండి సార్, అంతా నేను దగ్గర నుండి చూసుకుంటానా.
నేను పంపాలనుకుంది కొండపల్లి బొమ్మని, దిష్టి బొమ్మను కాదు.
చంద్రం గారు మిమ్మల్ని.
ఎప్పుడైనా అద్దంలో మోహం చూసుకున్నావా?
అబ్బో.
సో అర్థమైంది కదా ప్రియా, నువ్వు ఎల్లుండి చక్కగా చీర కట్టుకుని మన సాంప్రదాయానికి ప్రతీకగా రావాలి.
సార్. నేనా? నాకు చీర కట్టుకోవడం రాదు సార్.
ఏం పర్లేదు, నాకు వచ్చు కదా.
అయితే నువ్వు కట్టుకురా, నిలువుగాడిదలాగా చక్కగా ఉంటావు.
మీరు కొంచెం సైలెంట్గా ఉంటారా? చీర కట్టడం చార్మినార్ కట్టడం అంత కష్టమేం కాదు. అరగంట సిన్సియర్గా ట్రై చేస్తే అదే వస్తుంది. ఓకే, నువ్వు చీరలో చాలా బాగుంటావు.
ప్రియా, ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా, నువ్వు నిజంగా చీరలో చాలా బాగుంటావు.
Thank you. నువ్వు కూడా చాలా బాగుంటావు చీరలో.
ఎలా ఉంది?
బాడీకి బ్యాండేజ్ చుట్టినట్టుంది.
కొత్తలో అలాగే ఉంటుంది. ఏది నడు.
ఓకే.
నిప్పుల మీద నడిచినట్టు ఆ నడకేంటే, కొంచెం ఫ్రీగా నడు.
అలాగే.
ప్రియా, నీకు ఇప్పుడు ఎలా ఉంది?
డాక్టర్ కనీసం రెండు రోజులైనా బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు. I'm really sorry sir, నా వల్ల ప్రోగ్రామ్ అప్సెట్ అయింది.
ఏం పర్లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటాను కదా.
Thank you sir.
Okay bye.
ఓ పది రూపాయలు ఇవ్వండి సార్.
ముష్టోళ్ళు కూడా దారుణంగా రేట్లు పెంచేశారు.
సార్ నేను అడిగింది పార్కింగ్ ఫీజు పది రూపాయలు సార్.
ఏంటి? అదేంటి అబిడ్స్ ఐదు రూపాయలే కదా?
అయితే అక్కడే పార్క్ చేసుకోండి.
ఏమయ్యా, నా కారుకి పార్కింగ్ అవసరం లేదు. దీన్ని దొబ్బడం ఎవరి వల్ల కాదు. కావాలంటే తాళాలు కూడా కారులోనే వదిలేస్తాను.
అదేదో బయట పార్క్ చేసుకోండి సార్.
అక్కడ ఫ్రీయా?
Full free.
చదువుకునే కాలేజీల్లో కూడా పార్కింగ్ ఫీజులు, అక్కడికేదో డబ్బులు చెట్ల కాస్తున్నట్టు.
అలా అలా.
ఇంకా రాస్తూనే ఉంది పరీక్ష. Hello, senior civil engineer Chandram speaking.
చా, యువతల ఇంటర్నేషనల్ ఫోటోగ్రాఫర్ సత్యబాబు స్పీకింగ్. బాబు అంత వద్దుగానే నువ్వు ఎక్కడున్నా అర్జెంట్గా రమ్మని బాస్ చెప్పారు.
ఎందుకురా?
లేట్ అయితే నీ సీట్ ఉండదన్న డౌట్.
అమ్మో వచ్చేస్తున్నాను రా, వచ్చేస్తున్నాను. అన్ని టెన్షన్లు ఒకేసారి వస్తాయి. ఏంటా సౌండ్? ఇక్కడ కూర్చున్నందుకు కూడా పార్కింగ్ ఫీజా? ఏంటా నవ్వు మాయల పకీర్లాగా?
ఏమైనా మాయమైతే నేను అలాగే నవ్వుతాను.
ఇప్పుడు ఏ మాయమని? నేను మాయం లేదు, నా కారు మాయం లేదు. కారు ఎక్కడే ఉంది, దాని కీస్ అక్కడే ఉన్నాయి.
కింద చూడండి.
నా పట్ట తప్ప అన్ని బాగానే ఉన్నాయి.
మీ కింద కాదు, కారు కింద.
నా కారు టైర్లు ఏమిటయ్యా అది?
పది రూపాయలు కాసపడితే పదివేలు బొక్క అయింది. దీనివల్ల నువ్వు తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, కార్లు బయట పార్క్ చేయరాదు, పార్కింగ్లోనే పార్క్ చేయవలను. ఓ
బాబాయ్, బాబాయ్, ఎగ్జామ్ చాలా బాగా రాశాను, ర్యాంక్ గ్యారంటీ.
ర్యాంక్ నీకు కాకపోతే ఇంకెవరికి వస్తుందమ్మా? వెళ్దాం పదా.
అదేంటి కార్ ఎక్కడ?
కారు ఇక్కడే ఉంది కానీ దాని టైర్లే లేవు. అదంతా తర్వాత చెప్తా కదా. ఆటో అరే బాస్ మూడ్ ఎలా ఉందిరా?
బ్యూటిఫుల్. నాకు ప్రమోషన్, నీకు డిమోషన్ ఇచ్చేస్తాడు అనుకుంటా.
అమ్మో అలా జరగడానికి వీలేదు.
నేను ఆల్రెడీ నొక్కాను. లిఫ్ట్ ఫిఫ్త్ ఫ్లోర్ లో ఉంది, కిందకు వచ్చి పైకి వెళ్ళాలని పది నిమిషాలు పడుతుంది. అదే మెట్లెక్కి వెళ్ళాను ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. Boss serious choices yours.
అమ్మో ఐదు నిమిషాలు కలిసి వచ్చినా కలిసి వచ్చినట్టే. నువ్వు లిఫ్ట్లో రామా, నేను మెట్ల మీద పెడతాను.
మాతో పాటు ఐదు నిమిషాలు వెయిట్ చేస్తుంటే హాయిగా లిఫ్ట్లో వచ్చాడు కదా, కంగారు ఎక్కువ నీకు.
టైం రా టైము.
సారీ, వాచ్ అయిపోయింది.
ఆ టైం కాదురా, నా బ్యాడ్ టైము. ఇవాళ తెల్లారుజాము నువ్వు నా కళ్ళకు వచ్చావు, అన్ని కష్టాలే.
ఆహా, ఎంత ఆనందకరమైన విషయం చెప్పావు. అమ్మా కనకదుర్గం తల్లి, డైలీ ఈయన కళ్ళకు వచ్చేలా చూడమ్మా.
దేవతలు దయ్యాలకి వరాలు ఇవ్వరు.
కరెక్టే, నీకెవరు?
అమ్మో
బాబాయ్
నువ్వు ఇక్కడే కూర్చోమ్మా, నేను బాస్ని కలిసి వచ్చి నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
సార్ ఇది Sorry sir.
I don't want any explanation. రేపు ఫారినర్స్ వస్తాంటే ప్రోగ్రామ్స్ గురించి ఎవరు పట్టించుకోరేంటి? ఛే!
అమ్మో అమ్మో బాస్ మూడు బాగాలేదు, ఇప్పుడు కలిస్తే డిస్మిస్ ఖాయం.
చంద్ర గారు, రేపు ఫారినర్స్ వస్తున్నారు, ఎవరు ఏ పనులు చేస్తారో తెలియట్లేదు.
సార్ లేదండి లేదండి, అన్ని పనులు సక్రమంగానే జరుగుతున్నాయి, నేను ఉన్నా కదా.
అసలు రెస్పాన్సిబిలిటీ ఉందా లేదు?
ఆ విషయాల్ని నేను దగ్గర నుండి చూసుకుంటాను కదా, దాని గురించి మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు.
చంద్రం గారు, అమ్మాయి ఎవరు?
సార్ నా ఫ్రెండ్ కూతురు సార్, ఐఎం ఎగ్జామ్ రాయడానికి వచ్చింది. అమ్మాయిని పికప్ చేసుకోవడానికి వెళ్ళాను. ఇంతలో అర్జెంటుగా మీరు రమ్మన్నారని తెలిసి కూడా తీసుకొచ్చాను. అమ్మ శ్రీదేవి, ఈయన మా బాస్ Vivek గారు.
నమస్కారం అండి.
నమస్తే చంద్ర గారు, ఒక సైడ్ రండి.
సార్
చంద్రం గారు, మన ఫారిన్ డెలిగేట్స్ని రిసీవ్ చేసుకోవాలంటే ఇలాంటి అమ్మాయి ఉంటే బాగుంటుంది కదా?
సార్ అవును సార్, చాలా బాగుంటుంది సార్. ఆ అమ్మాయి
మీరు ఎలా కన్విన్స్ చేస్తారో నాకు తెలియదు, but she must receive our guest, that's all.
Sir.
No no, నా వల్ల కాదు.
ప్లీజ్ అమ్మా, జస్ట్ గెస్ట్ని రిసీవ్ చేసుకోవటమే.
ముందు ఆయన క్యారెక్టర్ని నేను రిసీవ్ చేసుకోలేనే.
పైకి అలా కనిపిస్తారే కానీ చాలా మంచి మనిషి అమ్మా, మనసున్న మనిషి.
ఆయన కోసం కాకపోయినా నా కోసం నువ్వు ఒప్పుకోవాలి. అసలు నా వల్లే ఈ ప్రాబ్లం వచ్చింది.
అవునమ్మా, ఒప్పుకోమ్మా.
ప్లీజ్ శ్రీదేవి.
ఆ డ్రాయింగ్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటే.
ఏంట్రా ఈ గెటప్?
యా బాలేదా?
పొలంలో దిష్టి బొమ్మలా చాలా బాగుంది.
నిన్న మన బాస్ ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు?
మన ట్రెడిషన్ తాళం కట్టిపడమని చెప్పాడు, అందుకే ఇలా ఇచ్చాం. నీలా అనుకుంటున్నాడు మేము.
నా గెటప్కి ఏమొచ్చింది? ఏం బాగలేదా?
చాలా బాగుంది, బియ్యం పత్తాక మధ్యలో తాడు కట్టినట్టు.
అరేంజ్మెంట్స్ అన్ని సరిగ్గా ఉన్నాయా?
అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి సార్.
శ్రీదేవి గారు ఎక్కడ?
అమ్మా శ్రీదేవి.
నమస్కారం అండి.
Thank you Sridevi గారు.
My pleasure అండి. డెలిగేట్స్ కి బొకేస్ ఇచ్చి రిసీవ్ చేసుకోవటం నేను చూసుకుంటాను. ఇంకా మన వాళ్ళు కొంతమంది అక్కడ ఉండి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు.
సరే, మనం వెళదాం. Let's receive them.
పదండి.
Yeah.
Hi Divya, how are you?
Fine aunty.
Come on, let's go.
Hi Johnny, welcome home.
వచ్చేసారు. హాయ్, స్వర్ణాంధ్రప్రదేశ్కి స్వాగతం, సుస్వాగతం.
నోర్మయ్.
అదేంటి ట్రెడిషన్ మెయింటైన్ చేయమన్నారు కదా?
సత్యబాబు.
ఇంకెందుకు రావటం?
Hello sir.
Hi, welcome to India.
Thank you.
Hey ready రెప్పైద్దు.
Hello, welcome.
Why do you do this?
<laughs> It is our tradition to light up lamp before commencement of any important event. It gives us positive energy and approach, devotion, commitment towards the work what we do.
Oh, I see.
Excellent.
Thank you.
Mister Vivek, can I know something about the Indian villages and the dominant factors?
Indian villages are like...
I'll explain it to you. Indian villages are known for their simplicity. Agriculture being the backbone of Indian economy, villages are pillars on which the nation stands. People in villages live with unity and integrity, sharing each other's joys and sorrows as members of one family.
Thank you very much. We are impressed by the explanation on Indian villages and have come to an understanding that we should cooperate with each other.
Mister Vivek, we are impressed by your involvement in this project and we accept the budget of rupees three hundred crores and we are very obliged to work with you.
We'll go for the agreements and release the first payment of fifty crores on submission of final master plan.
Thank you, sir. Thank you very much.
Our pleasure.
Sridevi.
ఏంటంకుల్?
మన సాంప్రదాయం గురించి చాలా బాగా చెప్పావు. నిజం చెప్పాలంటే మా వాడి ప్రాజెక్ట్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నువ్వే.
Thank you uncle.
నమస్కారం సార్.
నమస్కారం.
Sorry sir. అయ్యి బాబోయ్, ఈ ప్రాజెక్ట్ ఓకే చేయని తన తలపేనం తోక్కొచ్చింది తెలుసా?
ఏంటి నీకు తోకుందా?
ఇదేనా తోక?
త్వరగా రండి.
రేయ్, ఎవర్రా నువ్వు?
ప్రెస్.
అలాగే.
ఏంటండి మీరు?
నువ్వే కదా ప్రెస్ ఏమన్నా.
రై, ప్రెస్ అంటే పేపర్ రా. సారీ సార్, మీరేమనుకోవద్దు.
మరి అది వివరంగా చెప్పచ్చు కదా. ఎక్కేసి ఉన్నాం ఇక్కడ.
వీడు మంచి మందులో ఉన్నాడు. మా బాస్ అక్కడ ఉన్నాడు, వెళ్ళండి.
సార్, ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీకే ఓకే అవడం మీరు అదృష్టంగా భావిస్తున్నారా?
నేను లక్కు నమ్ముకోను, వర్క్ నమ్ముకుంటాను.
అంటే మీకు అదృష్టం మీద నమ్మకం లేదా?
అదృష్టం అంటే దారిలో దొరికే రూపాయలంటిది, కృషి కష్టపడి సంపాదించిన రూపాయలంటిది. దొరికి దొరకని రూపాయలంటే అదృష్టం మీద నాకు నమ్మకం లేదు.
Very good sir. Sir, అసలు మీరు ఈ స్థాయికి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
మా నాన్నగారు మా నాన్నగారు నాకు దారి చూపించారు, దాన్ని నేను పెంచుకుంటూ వెళ్తున్నాను.
నమస్కారం సార్.
మీరు
హలో, నమస్కారం సార్. షేక్ హ్యాండ్ ఇవ్వండి. నమస్కారం సార్. నమస్కారం. నమస్కారం అమ్మా.
నమస్తే. మీరు?
Very good. నమస్కారం సార్.
అలాగే.
అలాగంటారండి నమస్కారం చేయండి సార్.
అలాగేనా?
అరే అలాగంటారు నమస్కారం చేయండి సార్. నమస్కారం సార్.
ఏంటి మీకు ఎవరు కనిపించినా నమస్కారం పెడతారా?
అంతేనండి.
అయితే మా తాతయ్య కూడా ఎట్టరా?
పిలిపించండి, ఎడతాను.
ఆయన ఇక్కడ లేడు, పైన ఉన్నాడు.
పై పైన అంటే ఏ ఫ్లోర్లో అండి?
సిల్లి, పైన అంటే చచ్చిపోయాడు.
ఆహా, అయితే వెళ్దాం పదండి.
మామూలుగా వెళ్ళటం కుదరదు, రాకెట్ వేసుకుని వెళ్ళాలి.
అయితే నీ దగ్గర పేపర్ ఉందా?
ఎందుకు?
రాకెట్ తయారు చేద్దాం. అదిగో నమస్కారం పెట్టు.
నమస్కారం అండి.
వెళ్ళు వెళ్ళు. నమస్కారం సార్. నమస్కారం పెట్టండి సార్, మీకు దండం పెడతాను, నేను వెళ్ళిపోతాను.
నమస్కారం.
Thank you sir.
ఈయన ఎక్కడో చూసినట్టుంది.
బాబాయ్ వెళ్దామా?
వీళ్ళందరినీ పంపించేసరికి చాలా టైం పడుతుందమ్మా, నువ్వు ఆటోలో వెళ్ళు.
అలాగే.
ఏంటండి చంద్ర గారు, ఈ టైంలో ఒంటరిగా ఆటోలో పంపుతారా? శ్రీదేవి గారు మన గెస్ట్, దగ్గరుండి పంపాల్సిన బాధ్యత మందే.
సార్
మీరు వెళ్ళి గెస్ట్లకి ఏం కావాలో చూసుకోండి, నేను డ్రాప్ చేస్తాను.
అలాగే సార్,
పదండి.
వెళ్ళమ్మా.